అనాథలకు, అభాగ్యులకు సేవలు అందించడమే గట్టుపల్లి చారిటబుల్ ఫౌండేషన్ సంకల్పమని సంస్థ చైర్మన్ గీతాల పెంచల్ రెడ్డి అన్నారు. కడప జిల్లా బద్వేల్లో గట్టుపల్లి చారిటబుల్ ఫౌండేషన్ ప్రారంభోత్సవ మొదటి కార్యక్రమాన్ని స్థానిక ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ పెంచల్ రెడ్డి మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అన్న నినాదంతో అమెరికాలో ఉన్న సంస్థ చైర్మన్ గట్టుపల్లి మల్లెంకొండారెడ్డి సహకారంతో ఈ సేవా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ఆనంద నిలయం ఆశ్రమానికి మంచినీటి బోరు మరియు మోటార్ను సంస్థ తరపున వారు అందించనున్నట్లు తెలిపారు. వృద్ధులకు కేకు మరియు పండ్లు అందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు గీతాల వెంకటరత్నం రెడ్డి, కత్తెరపల్లి నాగార్జున రెడ్డి, ఆశ్రమ నిర్వాహకులు పేటతల రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మానవ సేవే మాధవ సేవ అనే నానుడితో చైర్మన్ గట్టుపల్లి మల్లెంకొండారెడ్డి యుఎస్ఏ గారి ఆలోచనతో గట్టుపల్లి చారిటబుల్ ఫౌండేషన్ ప్రారంభోత్సవం చేయించినాము. దీనికి చైర్మన్గా గట్టుపల్లి మల్లెంకొండారెడ్డి గారు ఉంటారు, సెక్రటరీగా గీతాల పెంచలరెడ్డి గారు ఉంటారు. ఈ గట్టుపల్లి ఫౌండేషన్ ప్రారంభం సందర్భంగా ఆనంద నిలయం నిరాశ్రమ ఆశ్రమంలో కేక్ కటింగు, పండ్లు పెంచబడడం జరిగింది. ముఖ్యంగా ఈ గట్టుపల్లి ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏమనగా విద్య, వైద్యం, ఆరోగ్యం, వృద్ధులకు, వికలాంగులకు చేయూత అనే అనేక కార్యక్రమాలను ముందు దృష్టిలో ఉంచుకొని ఈ సంస్థను ప్రారంభించడం జరిగినది. ఈ రోజు మొట్టమొదటిసారిగా ఈ సంస్థ నుండి ఆనంద నిలయం ఆశ్రమంలో ఒక బోరు మోటారు రాబోయే కాలంలో ఇవ్వదలుచుకున్నాము.
గట్టుపల్లి చారిటబుల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన బద్వేలు పట్టణంలోని ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమం నందు సెక్రటరీ అయినటువంటి గీతాల పెంచల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులైనటువంటి వృద్ధులను పేరు పేరున పలకరించి వారికి వారి యొక్క ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చేయాలనుకున్నటువంటి సేవా కార్యక్రమాలను మాకు ఇక్కడ వివరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కేక్ కట్ చేసి వారి యొక్క ఆనందాన్ని మాతో పంచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ముసలి వాళ్ళకందరికీ కూడా పండ్లు పలహారములు పంచిపెడుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సెక్రటరీ అయినటువంటి గీతాల పెంచల్ రెడ్డి గారికి మా ఆనంద నిలయం తరపున ప్రత్యేక స్వాగతం తెలుపుతున్నాము. రాబోయే రోజుల్లో వీరి యొక్క ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ గట్టుపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఫౌండేషన్ సభ్యులకందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.